శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 35వ అధ్యాయము. విష్ణు వీరభద్ర సంవాదం. హరిపలికిన హితోపదేశాన్ని గుండెదిటువులేని మాటలుగా భావించి ఆయనను పరిహసించి అమరేంద్రుడు వజ్రపాణి అయి సకల దేవతా సమూహంతో కూడి యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. ఇంద్రుడు ఐరావతాన్ని, అగ్ని మేకను, యముడు మహిషాన్ని, నిరృతి ప్రేతాన్ని, వరుణుడు మకరాన్ని, వాయువు లేడిని, కుబేరుడు పుష్పకాన్ని అధిష్ఠించి ఆయుధాలను చేబూని రణానికి సిద్ధమయ్యారు. అష్టదిక్పాలకులు అనుచర గణమంతా ఆయుధపాణులై అవక్ర పరాక్రమంతో పాలకుల వెంట నిలిచారు. ఒక్కసారిగా శంఖ, భేరి, పటహ, దుందుబి, డిండిమముల వాద్యధ్వనులు మొరసాయి. దేవతలకు రుద్రగణాలకు మధ్య పోరు మొదలైంది. శివమాయామోహితులై దేవతలు రుద్రగణాలను అత్యుత్సాహంతో నొప్పింపజొచ్చారు. బళ్ళేలతో, బాణాలతో, ఖడ్గ, పరశు, బిండివాల, ముద్గర, తోమరాలతో, నానావిధ మారణాయుధాలతో చేతులు నరికి, శిరస్సులపై మొత్తి, పొట్టల్లో పొడిచి, మెడలు నులిమి, కాళ్లను విరిచి, కనుగ్రుడ్లు పీకి, పేగులు త్రెంచి, రుధిరధారలను వర్షింపజేసి శివగణాలను యుద్ధ పలాయితులను చేశారు. దేవతల ఈ ప్రథమ విజయానికి కారణం భృగుమహర్షి యొక్క మంత్రబలం. ఆయన దీక్షితుడైన దక్షుని సంతుష్టుని చేయటానికి మంత్రోచ్చాటనాన్ని చేశాడు. గణాలు వెనుతిరిగి రావటాన్ని చూచిన వీరభద్రుడు తోకచుక్క వంటి తన చేతిని ఊపుతూ ప్రోత్సాహ వచనాలను పలుకుతూ మహాత్రిశూలాన్ని ధరించి పశువుల కాపరి మందను మళ్లించినట్లు గణాలను తిరగొట్టాడు. అప్పుడు గణాలు దేవతలను కత్తులతో నరికి, ఇనుప రోకళ్లతో పొడిచి, గంటగొడ్డలతో వేటాడి, రంపాలతో కోసి, గుదియలతో మొత్తి, బళ్ళేలతో గ్రుచ్చి, శూలాలతో తూలించి, త్రిశూలాలతో పేగులు లాగి మహాబీభత్సంగా సంహరించడం మొదలుపెట్టారు. సురానీకం పరాజితులై పలాయన పరాయణులై పరస్పరం పరిత్యజించి భర్గగణ భయాన్వితులై ఆయాసపడుతూ స్వర్గానికి చేరుకున్నారు. ఆ సంగర రంగంలో మూకంతా పారిపోగా కేవలం లోకపాలురు మాత్రం వీకదక్కి నిలిచారు. వారిలో వారు సంప్రదించుకొని బుద్ధిమంతుడైన బృహస్పతిని చేరి యుద్ధంలో సిద్ధిని పొందే ఉపాయాన్ని చెప్పి ముప్పు తొలగించమని బ్రతిమాలారు. అంతా దేవగురుడు కరుణాన్వితుడై చిత్తంలో శివుని స్మరించి ఇంద్రునితో ఇలా అన్నాడు. పూర్వం విష్ణువు చెప్పినదంతా ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతోంది. ఓ అమరేంద్ర, నే చెప్పేది విను. కర్మలన్నింటికీ ఫలాన్నిచ్చే ఈశ్వరుడు ఒకడున్నాడు. ఆయన కూడా కర్మఫలాన్ని కర్త యొక్క కర్మను అనుసరించే ఇస్తాడు గాని కర్మలేని సందర్భంలో ఫలాన్ని ఇయ్యలేడు. ఈ కర్మ యొక్క పోకడ అతి గహనమైనది. సర్వమంత్రాలు, ఓషధులు, అభిచార కర్మలు, శ్రౌత స్మార్త కర్మలు, పూర్వోత్తర మీమాంసాది తదితర శాస్త్రాలు, వేదాలు, మంత్రతంత్ర జప ధ్యానాదులు ఇవేవి కూడా ఆ ఈశ్వరుని సాక్షాత్కరింపచేయలేవని పూర్వర్షులు చెప్పారు. వేదాలను 10,000 సార్లు పారాయణం చేసినా జీవునికి ఈశ్వర దర్శనం లభించదు. నీవే తప్ప మరొక గతి లేదు అని శరణాగతులైన భక్తులకు ఆయన దర్శనమిస్తాడు. ఇది వేదవచనం. సదాశివుని అనుగ్రహం చేత మాత్రమే శాంతము, శ్రేష్టము, నిర్వికారము అయిన దృష్టి లభిస్తుంది.
ఆ దృష్టి చేతనే ఆయన తెలియబడతాడు. ఇంద్ర, నువ్వు మాయామోహితుడవై అజ్ఞానంతో లోకపాలురతో కూడి యజ్ఞానికి వచ్చావు. ఇక్కడేమి విక్రమాన్ని చూపుతావు? ఈ రుద్రగణాలు అధ్వర విధ్వంసానికై వచ్చారు. ఆ పని చేసి పెడతారు. దీన్ని తప్పించే ఉపాయం లేదు. ఇది ముమ్మాటికి సత్యం. అప్పుడు దిక్పాలకులు కర్తవ్యం తోచక చింతాగ్రస్తులయ్యారు. అదే సమయంలో వీరభద్రుడు చిత్తంలో శివుని స్మరించి దిక్పాలకులతో వ్యంగ్యంగా ఇలా అన్నాడు. ఓ దిక్పాలకులారా, ఏం తిందామని వచ్చారిక్కడికి? యజ్ఞభాగాలన నా వద్దకు రండి. మీ మీ భాగాలను సమంగా పంచుతాను. ఓ శుక్ర, ఓ అగ్ని, ఓ సూర్య, ఓయి చంద్ర, ఓ కుబేర, ఓ వరుణ, ఓ వాయు, ఓ నిరృతి, ఓయి యమ, ఓయి శేష, ఓ దేవతలారా, ఓ రాక్షసులారా, ఓ విద్వాంసులారా, మీరంతా ఇలా రండి. మీకు తృప్తి కలిగేటంతా హవిర్భాగాలనిస్తాను. మీరు దుష్టులలో అగ్రగణ్యులు. రుద్రుడు లేని యజ్ఞానికి భద్రంగా తిరిగి వెడదామనే వచ్చారా క్షుద్రులారా? ఇలా వెటకారపు మాటలాడి వీరభద్రుడు ఇంద్రునితో సహా అందరినీ జర్జరీభూతులను చేశాడు. వారందరూ పారిపోగా యజ్ఞశాల సమీపానికి వచ్చాడు. అక్కడి ఋషులు అతనిని చూచి భయపడి విష్ణువును సమీపించి రక్షించమని వేడుకొన్నారు. ఋషుల ప్రార్థనను ఆలకించి సర్వము తెలిసిన వాడైన హరి స్థితిపాలకత్వ కర్తవ్యాన్ని నిర్వహించగోరి చతుర్భుజుడై ఆయుధాలతో నిలిచాడు. విష్ణువును చూడగానే వీరభద్రునికి పాపిని చూచిన యముని వలె, గజేంద్రుని చూచిన కేసరి వలె కనుబొమ్మలు ముడిపడ్డాయి. వెంటనే ఇలా అన్నాడు. ఓ హరి, నువ్వీనాడు మహాదేవుని శపథాన్ని ఎలా ఉల్లంఘించగలిగావు? నీ చిత్తంలో గర్వం ఉంది. నువ్వెందుకు వచ్చావు? నీకు రక్షకుడెవడు? నిన్ను నువ్వు రక్షించుకోలేని వాడవు. దక్షయజ్ఞానికి రక్షకుడు ఎలా అవుతావు? దాక్షాయని ఏం చేసిందో చూడలేదా? దధీచి మహర్షి హితాన్ని నువ్వు వినలేదా? నీకు నేనిస్తాను యజ్ఞభాగాన్ని. ఓ హరి, ఇదిగో నీ వక్షస్థలాన్ని చీల్చి నీకు కూడా భార్య లేకుండా చేసి నా స్వామికి సంతోషాన్ని కలిగిస్తాను. నిన్ను అగ్నిదగ్ధుణ్ణి చేస్తాను. నువ్వు శివద్రోహివి. బుద్ధిశాలి అయిన విష్ణువు వీరభద్రుని రోషవాక్కులను విని నవ్వుతూ ప్రీతితో ఇలా అన్నాడు. ఓ వీరభద్ర, శంకర సేవకుడనైన నన్ను శివద్రోహి అని అనుకో. ఈ దక్షుడు నా భక్తుడు. అనేక మార్లు యజ్ఞానికి రమ్మని పిలిచాడు. నేను భక్త పరాధీనుడను. అది నా వ్రతం. అందుకని వచ్చాను. శంకరుడు కూడా భక్తవ శంకరుడు గదా. ఓ రుద్రకోప సముద్భవ తేజ, ఇక జగడమంటావా? నువ్వు నన్ను నివారించు. నేను నిన్ను అడ్డుకుంటాను. ఏం జరగాలో అదే జరుగుతుంది. నా పరాక్రమాన్ని చూపుతాను. గోవిందుని పలుకులకు మహాభుజుడైన వీరభద్రుడు సంతోషించి వినయంతో నారాయణునకు నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహాప్రభో, నా స్వామి అయిన రుద్రునకు ప్రియుడవని తెలిసి చాలా ప్రీతుడనయ్యాను. నాకు శివుడెట్లో మీరట్లే, మీరెట్లో శివుడట్లే. వేదాలు మీ ఇరువురి విషయంలోనూ అలాగే మాట్లాడుతున్నాయి. మేమందరం రుద్రసేవకులం. హే లక్ష్మీ వల్లభ, ఇప్పుడిక్కడ నడుస్తున్న ఘర్షణకు అనుకూలంగా మాత్రమే మాట్లాడాను. నా యందు దయచూపండి. వీరభద్రుని మాటలకు విష్ణువు నవ్వి, నువ్వు శంఖవీడి యుద్ధం చెయ్యి. నీ అస్త్రపాతంచే నా శరీరం నిండిన తర్వాత మాత్రమే కదులుతాను అని నిశ్చయంగా పలికాడు. ఇద్దరూ తమ గణాలతో యుద్ధ సన్నద్ధులయ్యారు.
శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 35వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.